సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అన్ని కాలములలో ఏకరీతిగున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రభువులకు ప్రభుడవు, మహనీయుడా, మంచి దేవా, మీకు స్తోత్రమయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గడిచిన కాలం, గడిచిన దినములన్నిట కేవలం ప్రభువా మీ ఉచితమైన కృపచేత అయా మీ దాసులు నాయనా తండ్రి అబ్రహాం అంకుల్ గారి యొక్క కుమారులు తండ్రి వారి కుటుంబాన్ని నాయనా పాస్టమ్ గారిని నాయనా నీ దాసుడు నాయనా బ్లెస్సింగ్ గారిని నాయనా నీ దాసురాలు బిడ్డలను ప్రభువా అయా మీకు స్తోత్రాలు. సంఘాన్ని, సంఘములో ఉన్న నాయన ప్రతి కుటుంబాన్ని ఎంతగానో ఆదరించి నాయన ఆశీర్వదించిన దేవుడు నాయన అయా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు. మీ స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం నాయనా, ఆ సంఘాన్ని కాయడానికి, ఆ సంఘానికి నాయనా సువార్త ప్రభు ప్రకటించడానికి, ఆ సంఘాన్ని నాయనా ప్రభు నాయనా సత్యవాక్యము ద్వారా సరైన రీతిలో నడిపించడానికి యవన సేవకులు నాయనా బ్లెస్సింగ్ గారిని మీరు బలపరిచారు. స్తోత్రాలు, స్తోత్ర తండ్రి. ఓ ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునైనదని చెప్పిన దేవుడు అయ్యా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. సంఘం ఎన్నో దినాలుగా చేసిన ప్రార్థన ఫలితంగా ప్రభు 2025వ సంవత్సరంలో అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభు సంఘము ద్వారా ఏర్పాటు చేయబడిన కల్వరి మందిరం వారు నిర్వహించిన అయా మీకు స్తోత్రాలు సువార్త సంగీత మహోత్సవములు అయా మొదటి రాత్రి అద్భుత రీతిలో మీరు సభను జరిగించారు. ఓ అనేక మంది ప్రజలు ధారాళంగా సువార్తను వినడానికి అయా మీ దాసులను ఎత్తిపట్టి మీరు బలపరిచి వాడుకున్నారు. కీర్తన సంకీర్తన పాటల ద్వారా, ఆరాధన ద్వారా, శ్రేష్టమైన ఉపదేశం ద్వారా అయా మీకు స్తోత్రాలు. జానాథాన్ గారి ద్వారా చక్కని వాక్య సందేశాన్ని ఇచ్చారు తండ్రి. అయా గత రాత్రి రెండవ రాత్రి సభలో యవన సేవకులు నాయన పాల్సాన్ గారిని బట్టి ఓ తండ్రి మీ స్తోత్రాలు. మీ దాసులు నాయన రక్షబాబు గారిని బట్టి ఓ మీ సిలువ చాటును మరుగుపరిచి ఓ గ్రామానికి కావలసిన వర్తమానాలు ఇచ్చారు. స్తోత్రాలు నాయన. అయా ఈ సభలలో ఆఖరి రాత్రి ప్రభా మీకు స్తోత్రాలు. ఆఖరి సభను ప్రార్థన చేసి ప్రారంభిస్తూ ఉండగా కార్య ఆరంభము నుండి కార్యాంతము వరకు అయా నైనా మీ యొక్క అద్భుతాలు, మీ ఆశ్చర్య కార్యాలు చూచున్నట్లు మా కనులను తెరవండి, మా హృదయాలు తెరవండి నాయన. గ్రామ ప్రజలను ఆకర్షించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీరు ఆకర్షిస్తే ఎవరు ఆపలేరు.
అయ్యా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ గ్రామ ప్రజలందరికీ నాయన ఆహ్వానాన్ని తెలియచేశారు. యేసయ్యా, ప్రజలను మీరు ఆకర్షించండి, సంఘాలను మీరు ఆకర్షించండి, సంఘాలలో ఉద్యమం రేకెత్తింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, ఈ యొక్క నాయనా కార్య ఆరంభము నుండి కార్యాంతము వరకు ఇంతవరకు మీ సన్నిధి తోడుగుంచారు. ఎంతో అద్భుతాలు అయ్యా. ఈ యొక్క ప్రార్థన ద్వారా ఈ కూటాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా నాయనా తండ్రి, ఇక్కడ నిలబడుతున్న ప్రతి వ్యక్తిని మరుగు చేయండి. మానవ మాత్రులము నాయన, మంటి దేహాలతో ఉన్నాం. నీ మహిమైశ్వర్యమునుంచండి. ఈ మంటి ఘటములలో నీ మహిమైశ్వర్యమునుంచు నాయన. మీ ఆత్మ ద్వారా స్పందించండి, మీ ఆత్మతో పురికొల్పండి నాయన. సభలు మీ నామ మహిమార్థమై జరుగునుగాక, ఆత్మలు రక్షణ పొందునుగాక, సంఘముల నూతనత్మలు చేర్చబడునుగాక, సంఘాలు ఉజ్జీవింపబడునుగాక. ప్రాంతాన్ని కదిలించండి అయ్యా. మీకు స్తోత్రాలు. ఈ సభల యొక్క ప్రాంగణమంతా నీ వెలుగుతో, నీ ప్రసన్నత మేము చూచున్నట్లు ఓ నీ గొప్ప వెలుగుతో నింపబడునుగాక. పరిశుద్ధాత్మ దేవుడ పురికొల్పండి, పరిశుద్ధాత్మ దేవుడ నింపండి. అయినను తండ్రి మీకు స్తోత్రాలు నాయన. ఓ నాయన, ఒక కాలం వస్తూ ఉందని చెప్పావు నాయనా. ఆ పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు ఓ మీరు శక్తి పొందుతారని ఓ యోవేలు ప్రవక్త ద్వారా తెలియచేసిన వాక్య వాగ్దానాన్ని బట్టి ఓ సభలు ఏర్పాటు చేసి సువార్త ప్రకటిస్తూ ఉండగా అనేకులు పరిశుద్ధాత్మ శక్తి పొందుదురుగాక, అనేకులు పరిశుద్ధాత్మ పూర్ణులవుదురుగాక. ఆత్మ పూర్ణులై పాటలు పాడడానికి కృపను అనుగ్రహించండి. సంగీత బృందాన్ని మీరు బలపరచండి. ఓ యవన బిడ్డలు మీ సిలువ చోటును మరుగు చేయండి నాయన. ఏ మనిషి ఇక్కడ కనిపించకూడదు, మీరు మాత్రమే మహిమపరచబడాలి, మీ నామం మాత్రమే ఘనపరచబడాలి. సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేస్తున్న బిడ్డలను, కరెంటును, జనరేటర్ సమస్తాన్ని ప్రభువా మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీ ఆత్మాధ్వర్యములు, మీ స్వాధీనములు అన్ని సమకూడి జరుగునుగాక, సమకూడి జరుగునుగాక. ప్రజలు ప్రవాహము వలె వచ్చుదురుగాక. మీరే నడిపించి పాటలు పాడుతున్న బిడ్డలకు సమయోచిత జ్ఞానం ఇవ్వండి. మంచి నాయన స్వరాలు దయచేయండి. ఏక మనసు ఏకాత్మను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా మీకు స్తోత్రాలు. కార్య ఆరంభము కంటే కార్య అంతం ఎంతో ప్రజలు నాయన క్షేమాభివృద్ధి పొందాలి, ప్రజలు రక్షణ పొందాలి, సంఘాలు ఉజ్జీవింపబడాలి. ఈ రాత్రి ఆఖరి రాత్రి సభ ప్రార్థన చేసి ప్రభువా మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా పాటల ద్వారా, ఆరాధన ద్వారా, చెప్పబోతున్న శ్రేష్టమైన ఉపదేశం ద్వారా ఆఖరి రాత్రి మీ దాసులు ప్రభు జార్జ్ బుష్ గారిని సురక్షితంగా క్షేమముగా మా మధ్యలోనికి నడిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ దాసుల నోటి మీ మాటలు ఉంచండి. మీ దాసులకి మంచి నాయన స్వరాన్ని అనుగ్రహించండి. అయ్యా అభిషేకించండి, ఆత్మతో నింపండి ప్రభువా. ఈ తావులో అడుగుపెట్టిన ప్రతి బిడ్డ స్వస్థత పొందాలి, విడుదల పొందాలి. చీకటి శక్తులు యేసు నామములో పటాపంచలగునుగాక.
పరిశుద్ధాత్మ పూర్ణులై తండ్రి అందరూ ఉజ్జీవింపబడుదురుగాక. ఆ ప్రకారంగా కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ, వచ్చిన ప్రజలకు మీ ఆశీర్వాదం అనుగ్రహించమని మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ, మీ దాసుని కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తూ, నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థన చేసి శబ్దం బిగ్గరగా ఆమేన్. Praise the Lord. స్తోత్రం. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికి మాత్రమే చెల్లునుగాక. Praise the Lord. మంచిది. మన దొంగపిండి గ్రామ ప్రజలందరికీ, ఇక్కడ సువార్త ప్రకటిస్తున్న సంఘ కాపరులు, సువార్తికులు, సువార్తికురాండ్రు అందరికీ, విశ్వాసులైన బిడ్డలందరికీ ప్రేమపూర్వకంగా మా ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాం. కల్వరి ముక్తి ప్రార్థనా మందిరం వారు నిర్వహించు సువార్త సంగీత మహోత్సవములు ఆఖరి రాత్రి సభను ప్రార్థన చేసి ప్రారంభించాం. త్వరగా చక్కగా చురుగ్గా మీ పనులను ముగించుకుని పాటలు పాడే ఆసక్తి కలిగిన బిడ్డలు త్వరితంగా వేగిరమే రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని పాటలు పాడాలనే ఆశ, శ్రేష్టమైన ఉపదేశం వినాలనే ధ్యాస అందరూ కలిగి ఆసక్తితో రండి. ఆత్మల యొక్క రక్షణార్థమై జరుగుతున్న సభల ద్వారా మీరందరూ బలపరచబడి దీవించబడుదురుగాక. మంచి సౌండ్ సిస్టమ్, ఆ బిడ్డలకు నా వందనాలు. చక్కని ఆ కెమెరా, ఈ లైవ్ ద్వారా పంపిస్తున్న బిడ్డలను కూడా దేవుడు దీవించునుగాక. ఆ చక్కని సంగీత బృందం గత 2 దినాలు అద్భుత రీతిలో దేవుని యొక్క ఆయుధాలుగా వాడబడుతున్నారు. దేవుడు దీవించునుగాక. సంఘం చక్కగా చిన్న పిల్లలు, సండే స్కూల్ పిల్లలు, యవ్వన బిడ్డలు, స్త్రీల సమాజం, సంఘ పెద్దలు అందరూ చక్కగా చాలా పరిచర్య చేశారు. ఇక్కడ పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ, పాటలు పాడి ప్రభునామాన్ని ఆరాధిస్తున్న బిడ్డలను చక్కగా కానుకలు ఇచ్చి మీ మీ వంతులలో చక్క తోడ్పడిన బిడ్డలందరినీ కూడా దేవుడు బహుగా దీవించునుగాక. సంఘ సరిహద్దులు దేవుడే విశాలపరచునుగాక. దయచేసి గమనించండి, మరి కొద్ది నిమిషాల్లో చక్కగా పాటలు పాడి ప్రభునామాన్ని స్తుతించడానికి ఇక్కడ అందరూ సిద్ధంగా ఉన్నాం. మంచి సంగీత బృందం, మంచి సౌండ్ సిస్టమ్. ఆఖరి రాత్రి ఎంతో కనుల పండుగగా, ఆహ్లాదకరంగా దేవుని నామం మహిమపరచబడినట్లు ఈ సభను ప్రారంభిస్తున్నాం. మీరందరూ కూడా